తెలుగుదేశం పార్టీ మీడియాలో ఒకటే బ్రేకింగులు, పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టి దేశంలోనే నంబర్ వన్ చంద్రబాబు రికార్డు సృష్టిస్తున్నారు, రికార్డు సృష్టిస్తున్నారని. ఏంటి ఎక్కువ కాలం ముఖ్యమంత్రి కాదు, మరి దేంట్లో అబ్బా అని చూస్తే భారతదేశంలో అంట ఇంతవరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఒకరింటికి పోయి పింఛన్ అందించలేదట. ఇవి కూడా రికార్డ్స్ ఏంటంటారా బాబు, ఇవి కూడా ఇవి కూడా రికార్డ్స్ ఏనేనా? చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెంచిన పింఛన్ ఉంది కదా, దాన్ని అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నారు, సంతోషం, చేయనీయండి. చంద్రబాబు నాయుడు గారు స్వయాన కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నారట, పెనమాకలు ఎక్కడో పాల్గొంటున్నారట, ఒకరి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందిస్తారట, సంతోషం. ఒక ప్రభుత్వం చేస్తుంది, అందరూ పైనుంచి కింద వరకు పార్టిసిపేట్ అవుతారు, అవ్వనియండి, అందులో ఏమీ ఇబ్బంది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని నిజంగానే ఈ టీడీపీ మీడియా ఏదైతే ఉందో ప్రతిదీ కూడా అసలు బ్రహ్మ, అసలు దాన్ని ఇంకా ఇంకో రకంగా చిత్రీకరించేసుకొని దేశంలో ఏ ముఖ్యమంత్రి ఎక్కడో దగ్గర ఎవరొకరు పోయి ఏదో ఒక దగ్గర కార్యక్రమంలో పాల్గొనకుండా ఉండి ఉండింటారా, అది కూడా రికార్డులేనా? అదిగో దేశంలో మొట్టమొదటిసారి వాలంటీర్ వ్యవస్థ తెచ్చారు, సచివాలయ వ్యవస్థ తెచ్చారు, అదిగో పింఛన్ ఇంటి దగ్గరకు పోయి ఇస్తున్నటువంటి వచ్చే ఇచ్చే విధంగా మొదట వ్యవస్థను తీసుకొచ్చిన వాళ్ళ గురించి మాట్లాడితే మొదటి ముఖ్యమంత్రి అంటే ఓకేనేమో. అదే ఆడవాళ్ళ రక్షణ కోసం ఒక యాప్లు తీసుకొచ్చారు, లేకుంటే మరొకటి చేశారు మరొకటి చేశారు. కార్పొరేట్ ఆసుపత్రులు ఫీజులు కట్టేకి ప్రభుత్వమే వాళ్ళ డబ్బులు కట్టేకి బిల్లులు అదే మొదటిసారి తీసుకొచ్చారు. ఇట్లేవైనా ఉంటాయేమో కానీ ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించడం దేశంలో ఏ ముఖ్య ఫస్ట్ ముఖ్యమంత్రి రికార్డు సొంతం చేసుకోబోతున్నారని ఇది కూడా ఒక రికార్డేనేనా? ఇది కూడా అకౌంట్లో దేశంలో గుడ్ గవర్నెన్స్ అని, లేకుంటే ఇంకొకటి అని, ఉత్తమ ప పనితీరు అని, అదిగో పేదరికం తగ్గించిన ముఖ్యమంత్రి అని, బాలలను సంరక్షించిన ముఖ్యమంత్రి అని, క్రైమ్ రేట్ తగ్గించిన ముఖ్యమంత్రి అని, మహిళలను రక్షించిన ముఖ్యమంత్రి అని, డిస్క్రిమినేషన్ లేకుండా చేసిన ముఖ్యమంత్రి అని, ఇటువంటివి ఏమైనా చెబితే ఓకే. కానీ ఇంటికి వెళ్ళి పింఛన్ అందించడం దేశంలో రికార్డ్ అని చెప్పి దాన్ని కూడా డప్పేసి కొడతారు అయ్యా మీరు. నిజంగానే రాజుల దగ్గర రాజుల దగ్గర పొగిడే వాళ్ళు ఉంటారు చూడండి పక్కన ఎప్పుడు. అటువంటి కాలంలో కనుక వీళ్ళు కనుక ఉండి ఉండింటే రోజు ఇన్ని వజ్రాలు ఇన్ని వైడూర్యాలు తీసుకొని వచ్చేవాళ్ళు. పొగిడి పొగిడి పొడి ఇక రాజుకు చెవుల్లో రక్తం కారితే వద్దురా బాబు ఆపండి అని చెప్పి అది ఇక్కడ రెండు ఎక్కువ తీసుకో అని చెప్పి పంపించేవాళ్ళేమో. ఏమంటే ఈ కాలంలో ఉన్నారు కానీ ఆ కాలంలో ఉండి ఉండింటే మాత్రం వజ్రాలు వైడూర్యాలు రాసులు పోసేవాళ్ళు వీళ్ళు ఇళ్ళ నిండా.